Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. Hi guys, welcome to our channel. ఈరోజు మనం kotappakonda వెళ్తున్నాం. ఈ కొండని త్రికూటాచలం అని కూడా అంటారు. ఎందుకంటే మనం ఏ వైపు నుంచి చూసినా కానీ మూడు శిఖరాల్లాగా, మూడు కొండల్లాగా కనిపిస్తాయి కాబట్టి త్రికూటాచలం అని కూడా అంటారు. ఈ ఎంట్రన్స్లో పార్కింగ్ ట్వంటీ రూపీస్ డబ్బులు కట్టేసి మనం కొండ ఎక్కుతున్నాం. ఈ ఘాట్ రోడ్ చాలా బాగుంటుంది. రోడ్డుకు రెండు వైపులా ఫ్లవర్స్, మధ్య మధ్యలో పెద్ద పెద్ద విగ్రహాలు. మొట్టమొదటిగా మనకి బ్రహ్మదేవుని విగ్రహం కనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుంది. డ్రోన్ షాట్లో చూస్తే అసలు చుట్టుపక్కల ఆ పల్లెటూర్లు, పంట పొలాలు, మధ్యలో పెద్ద విగ్రహం చాలా చాలా బాగుంటుంది. ఎటువైపు నుంచి చూసినా మూడు శిఖరాలుగా కనిపిస్తుందని చెప్పుకున్నాం కదా, అందుకే త్రికూటాచలం అంటారు. ఫస్ట్ మనం ఇప్పుడు బ్రహ్మ శిఖరం దగ్గర ఉన్నాం. అలాగే నెక్స్ట్ విష్ణు శిఖరం, ఆ తర్వాత రుద్ర శిఖరం, మొత్తం మూడు శిఖరాలు ఉంటాయి. ప్రతి పౌర్ణమికి ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారు. అంటే ఈ మూడు శిఖరాలు చుట్టూ తిరిగి ఆ తర్వాత దేవుని దర్శించుకుంటారు. ఇప్పుడు మనం విష్ణు శిఖరం దగ్గర ఉన్నాం. ఈ విష్ణు శిఖరం దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే అక్కడ మనకి పార్కులు ఉంటాయి. చిన్నపిల్లలు ఆడుకోవడం కానీ కాసేపు రిలాక్స్ అవ్వడం కానీ బాగుంటుంది. ఈ కొండెక్కిన తర్వాత మనకి మొట్టమొదటి కనపడేది మహాగణపతి విగ్రహం. చాలా పెద్దగా, చాలా అందంగా, చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద కొండల మధ్యలో ఆకాశంలో ఉన్నట్టు ఉంటుంది ఈ విగ్రహం. అలాగే చుట్టూ పల్లెటూళ్ళు, పంట పొలాలు అన్నీ కనిపిస్తూ ఏరియాలు వ్యూలో చాలా బాగుంటుంది. మహాగణపతిని చూసిన తర్వాత అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ మనకి దక్షిణామూర్తి ఆలయం ఉంటుంది. ఇక్కడ పరమశివుడు దక్షిణామూర్తిగా ఉన్నాడు. దక్షయజ్ఞం జరిగిన తర్వాత తనకి తన పతికి జరిగిన అవమానాన్ని భరించలేక పార్వతీమాత అగ్నిప్రవేశం చేస్తుంది. అప్పుడు పరమశివుడు సతీదేవి లేని కైలాసంలో ఉండలేక బాలుని రూపంలో ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకున్నాడు. ఇక్కడ దక్షిణామూర్తి బ్రహ్మచారి. ఇక్కడ అమ్మవారికి గుడి లేదనమాట, పార్వతీమాత గుడి లేదు. అందుకే ఈ కొండ మీద పెళ్ళిళ్ళు జరగవు, పెళ్ళిళ్ళు చేసుకోరు. ఈయన మేధో దక్షిణామూర్తి కాబట్టి చిన్నపిల్లలకి ఇక్కడ అక్షరాభ్యాసం చేస్తే చదువు బాగా వస్తుంది, జీవితంలో బాగా పైకి వస్తారు. అలాగే జాతకంలో గురుబలం తక్కువ ఉన్న వాళ్ళు ఈ దేవుని దర్శించుకొని పూజలు చేస్తే వాళ్ళ కష్టాలు తొలుగుతాయి అన్నమాట. ఇంకా దక్షిణామూర్తి ఆలయాన్ని దాటి కొంచెం ముందుకెళ్తే మనకి అక్కడ పెద్ద నందీశుని విగ్రహం ఉంటుంది. అక్కడే ఆనందవల్లి అమ్మవారి గుడి కూడా ఉంటుంది. ఇక్కడ ఈ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతే మనం ప్రధాన ఆలయంలోకి ఎంటర్ అవుతాం అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుంది మెట్ల మార్గం. మనం మెట్ల మార్గం గుండా కొండెక్కినప్పుడు మొట్టమొదటిసారిగా దర్శనం చేసుకునేది ఈ ఆనందవల్లి అమ్మవారిని అనమాట. ఈ మెట్లు దాదాపు ఏడు వందలు ఉంటాయి. ఈ కొండ పక్కనే కొండకావూరు అని ఒక విలేజ్ ఉంది. ఆ ఊర్లో సునందుడైన ఒక యాదవులైన తన భార్యతో నివసించేవాళ్ళు.
వాళ్ళకు పుట్టిన సంతానమే ఆనందవల్లి లేదా ఆమెని గొల్లబామని కూడా అంటారు. ఈ ఆనందవల్లి పుట్టినప్పటి నుంచి శివభక్తురాలు. దాదాపు పదహారు వందల అడుగుల ఎత్తులో ఉన్న ఈ రుద్రకొండని ప్రతిరోజు ఎక్కి శివునికి సేవలు పూజలు చేసేదన్నమాట. ఆ కొండని ఇప్పుడు మనం పాత కోటయ్య కొండని కూడా పిలుస్తాము. ప్రతిరోజు ఇలా ఆనందవల్లి కష్టపడి కొండ ఎక్కుతుంటే పరమశివుడు ఇది గమనించి ఆమె భక్తిని పరీక్షించాలని ఆమెకి గర్భాన్ని ఇస్తాడు. ఆమె గర్భంతో ఉండి కూడా చాలా కష్టపడుతూ కొండను అలాగే ఎక్కుద్ది అనమాట. అలా చాలా రోజులు గమనించిన తర్వాత పరమశివుడు ఆమె భక్తికి మెచ్చి ఏమి వరం కావాలో కోరుకోమంటే అప్పుడు ఆనందవల్లి అమ్మవారు పరమశివుని తన ఇంటికి రమ్మని కోరుకుంటుంది. శివుడు దానికి ఒప్పుకుంటాడు. కానీ నీ వెంట నేను వచ్చేటప్పుడు నువ్వు వెనక్కి తిరిగి చూడొద్దని చెప్పి ఒక షరతు పెడతాడనమాట. దానికి ఆనందవల్లి అమ్మవారు ఒప్పుకుంటుంది. ఇంకా కొండ మీద నుంచి ముందు ఆనందవల్లి అమ్మవారు నడుస్తున్నారు, వెనక శివుడు వస్తున్నాడు అనమాట. వెనక భయంకరమైన శబ్దాలు, అంతా గందరగోళంగా ఉందన్నమాట వెనక ఆయన వస్తుంటే కిందకి కొండ దిగి. అప్పుడు ఆమె ఉండలేక వెనక్కి తిరిగి చూస్తుంది. ఆనందవల్లి అమ్మవారు వెనక్కి తిరిగి చూడగానే పరమశివుడు లింగాకారంలో శిలైపోయాడు. ఇప్పుడు మనం పూజలు చేస్తున్న ప్రధాన ఆలయం అదే అన్నమాట. శివలింగంగా మారిపోయిన శివుణ్ణి చూసి ఆనందవల్లి అమ్మవారు బాధతో, స్వామి మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారు, నా తప్పు క్షమించండి అని అడిగితే దానికి శివుడు ఎప్పుడైతే ఇక్కడ కోటి ప్రభలు కడతారో ఆ రోజు నేను మళ్ళీ వస్తానని చెప్తారనమాట. అందుకే ఇక్కడ శివరాత్రి రోజున ప్రభలు కడతారనమాట. ఎలక్ట్రిక్ ప్రభలు కట్టడం అనేది అప్పటి నుంచి వస్తుందన్నమాట. ఆ తరువాత ఆనందవల్లి అమ్మవారు కూడా శిలగా మారిపోయారు. ఇప్పుడు మన ఫస్ట్ అందుకే ఆమెను దర్శించుకున్న తర్వాతే మనం ఈ కొండెక్కి ఈ కోటని దర్శించుకుంటాము. మనం ఎప్పుడైనా కోటి ప్రభలు కడితే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ వస్తారు. ఇప్పుడు మనం నాగరాజు పుట్ట దగ్గర ఉన్నాం. ఇక్కడి నుంచి పాత కోటయ్య కొండకి వెళ్ళడానికి దారి అనమాట. ఇది కొండ ఎక్కడానికి దారి అనమాట. ఇంతకుముందు అసలు బాగలేదు. నా పాత వీడియో ఒకటి ఉంది, డిస్క్రిప్షన్ ఇస్తాను చూడండి. అడవిలో రాళ్ళల్లో నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు కొంచెం దారి చేశారు, పైకి వెళ్ళడానికి బాగుంది సౌకర్యంగా, హ్యాపీగా ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో పైకి వెళ్ళొచ్చు అనమాట. చూడండి ఇది దారి, డ్రోన్లో చూస్తే మీకు బాగా కనిపిస్తుంది, దారి దారిలా కనిపిస్తుంది నీట్గా. అక్కడ అనమాట గుడి ఉంది. అక్కడ ఈ ఆరో మార్క్ దగ్గర పాత కోటయ్య కొండ అనమాట. ఈ రుద్రకొండ మీద ఆ గుడి ఉంటుందన్నమాట. ఇది మామూలుగా కింద కొండ అనమాట. ఆయన శిల అయిపోయిన చోట మనం ఇప్పుడు ప్రస్తుతం పూజలు చేస్తున్న గుడి అనమాట ఇది. ఇంకా ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి, టెంపుల్కి సంబంధించిన వాళ్ళ రూమ్స్ కూడా ఉన్నాయి, తక్కువ ప్రైస్లోనే ఉంటాయి. ఇంకా పాత కోటయ్య కొండ ఎక్కాలంటే మాత్రం మనం బిస్కెట్లు కానీ ఫుడ్ కానీ ఏదైనా తీసుకెళ్ళాలి. ఎందుకంటే టైం పడుతుంది, టూ త్రీ అవర్స్ మొత్తం ఈ టెంపుల్ దర్శనానికి మొత్తం త్రీ అవర్స్ పడుతుంది పైకి వెళ్ళాలంటే. ఇక్కడ వరకు అంటే ఇబ్బంది లేదు, కొండ మీద దొరుకుతాయి కానీ బిస్కెట్లు అన్నీ దొరుకుతాయి కానీ మనం కింద నుంచి తీసుకెళ్తే better. Thank you friends, thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.